నమస్కారం. మన దేశంలో చాలామంది సనాతన ధర్మాన్ని అంధవిశ్వాసం అంటారు. కానీ నిజంగా లోతుగా చూసినప్పుడు సనాతన ధర్మం అంటే ప్రకృతితో కలిసి జీవించే శాస్త్రీయ జీవన విధానం. వేల సంవత్సరాల క్రితం ల్యాబ్లు లేవు, మైక్రోస్కోప్లు లేవు. కానీ మన ఋషులు మన శరీరం, శ్వాస, మనస్సు, ప్రకృతి అన్నిటినీ గమనించి ఆచారాల రూపంలో మనకు ఇచ్చారు. ఇప్పుడు ఒక్కొక్కటి మనం అర్థం చేసుకుందాము. అందులో మొట్టమొదటిది మంత్రజపం. మంత్రజపం అంటే ధ్వని మెదడు శాస్త్రం అని. మన శరీరం మొత్తం వైబ్రేషన్ మీదే పనిచేస్తుంది. హృదయం దడదడలాడడం కూడా ఒక వైబ్రేషనే. మెదడులో వచ్చే ఆలోచన కూడా ఒక వైబ్రేషన్. మంత్రాలంటే అక్షరాలు కాదు, నిర్దిష్ట ఫ్రీక్వెన్సీ ధ్వనులు. ఓం జపం చేస్తున్నప్పుడు శ్వాస నెమ్మదిస్తుంది, హృదయ స్పందన క్రమంలోకి వస్తుంది, మెదడులో ఆల్ఫా వేవ్స్ పెరుగుతూ ఉంటాయి. అందుకే మనకి టెన్షన్ తగ్గుతుంది, కోపము తగ్గుతుంది, మనసు స్థిరంగా మారుతుంది. నేడు దీనిని ప్రపంచము sound healing or meditation science అని అంటుంది. 2, పీపల్ చెట్టు అంటే రావి చెట్టు. శ్వాస అండ్ మనసు. పీపల్ చెట్టును ఎందుకు పూజించాలి? పీపల్ చెట్టు పెద్ద ఆకులు ఎక్కువ గాలి శుద్ధి చేస్తూ ఉంటాయి. చుట్టూ ఉష్ణోగ్రతలు తగ్గుతూ ఉంటాయి. శ్వాస తీసుకోవడానికి కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. అందుకే గుడుల దగ్గర, ఆశ్రమాల్లోనూ మనం ఎక్కువగా రావి చెట్లను చూస్తూ ఉంటాము. అప్పట్లో దీనిపైన దేవతలు కూడా నివాసం ఉంటున్నారు అని అన్నారు. ఇప్పుడు ప్రకృతి వైద్యం అని కూడా అంటున్నారు. ఇంకా మూడవది సూర్య నమస్కారం అంటే హార్మోన్ల శాస్త్రం. సూర్య నమస్కారం అంటే కేవలం యోగా కాదు, endocrine system, nervous system, digestive system అన్నీ కలిసినటువంటి వ్యాయామం. ఉదయం సూర్యకాంతిలో చేయడం వల్ల మెలటోనిన్ హార్మోన్ నియంత్రణ అవుతుంది. విటమిన్ డి మనకు అందుతుంది. నిద్ర, ఆకలి, శక్తి సమతుల్యం అవుతాయి. అందుకే ఋషులు సూర్యోదయం ముందు లేవాలి అని అన్నారు. ఇక నాలుగవది శిఖ, మెదడు రక్షణ శాస్త్రానికి సంబంధించింది. తలపై ఉన్న అత్యంత సున్నితమైన కేంద్రం సహస్రాకార చక్రం. ఇది మెదడు నాడుల సంగమ స్థలం కూడా అవుతుంది. శక్తి ప్రవాహ కేంద్రంగా ఉంటుంది. శిఖ ఉండడం వల్ల ఆ భాగానికి ఉష్ణ రక్షణ ఏర్పడి నాడీ శక్తి నిల్వ ఉంటుంది. ఇది నేడు చెప్పే ఎనర్జీ కన్జర్వేషన్ కాన్సెప్ట్ అవుతుందన్నమాట. ఇక ఐదవది నమస్కార ముద్ర, నాడి అండ్ మనశ్శాంతి. మన వేళ్ల చివరిలో అనేక నాడీ ముగింపులు ఉంటాయి. రెండు చేతులు కలిపితే నాడి సర్క్యూట్ పూర్తవుతుంది. మెదడుకు సేఫ్ సిగ్నల్ వెళుతుంది. అందుకే గొడవ ముందు, పూజ ముందు నమస్కారం చేయాలి. ఇది మనసును నేలపైకి తీసుకొస్తుందన్నమాట. ఇక ఆరవది గంగాజలం అంటే సూక్ష్మమైనటువంటి జీవశాస్త్రము. గంగాజలం ఎందుకు చెడిపోదు? ఎందుకంటే అందులో బ్యాక్టీరియోఫేజ్లు ఉంటాయి. ఇవి చెడు బ్యాక్టీరియాను తీసేస్తూ ఉంటాయి. అందుకే గంగాజలం నిల్వ ఉన్న దుర్వాసన రాదు, సంక్రమణలు తక్కువగా ఉంటాయి. ఇది నేడు కూడా శాస్త్రవేత్తలకు ఆశ్చర్యమే అవుతుంది. ఇక ఏడవది యోగా అండ్ ప్రాణాయామం, శ్వాస నియంత్రణ.
మన శ్వాస వేగంగా మారితే మన భావోద్వేగాలు మారుతూ ఉంటాయి. ప్రాణాయామం వల్ల ఆక్సిజన్ సరఫరా పెరుగుతుంది, హృదయ స్పందన స్థిరమవుతుంది, ఆందోళన కూడా తగ్గుతుంది. అందుకే యుద్ధానికి ముందు శ్వాసాభ్యాసం, ధ్యానానికి ముందు ప్రాణాయామం. ఇది నేడు స్ట్రెస్ మేనేజ్మెంట్ థెరపీ అయింది. ఇక ఎనిమిదవది తులసి నివారణ వైద్యం. తులసి మొక్క గాలిలో ఉండే బ్యాక్టీరియాను తగ్గిస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది. రోజు తులసి దగ్గర దీపం పెట్టడం వల్ల శ్వాస అనేది శుద్ధి అవుతుంది, మనసు కూడా ప్రశాంతంగా మారుతుంది. ఇది ప్రివెంటివ్ హెల్త్ కేర్ అయ్యింది. ఇక తొమ్మిదవది భస్మము మరియు తిలకము. అంటే శరీరానికి ఉష్ణ సమతుల్యాన్ని అందిస్తాయి. భస్మం అంటే అగ్నిలో కాలిన తర్వాత శుద్ధి అయినటువంటిది, శరీర వేడిని తగ్గిస్తుంది. తిలకము ఆజ్ఞచక్ర ఉత్తేజనకు సహకరిస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది. అందుకే పూజ ముందు తిలకం ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇక 10వది భోజనానికి ముందు చేతులు కడగడము. అంటే జీవాణు శాస్త్రము. మన చేతులపై వేలాది సూక్ష్మజీవులు ఉంటాయి. చేతులు కడగడము వల్ల రోగాలు నివారణ జరుగుతుంది. అలాగే జీర్ణ సమస్యల తగ్గింపు కూడా ఉంటుంది. అప్పటి సాంప్రదాయము నేటి హైజీన్ సైన్స్ అయింది. సనాతన ధర్మం అంటే అంధవిశ్వాసం కాదు, అది ప్రకృతి, శరీరము, మనసు అన్నీ కలిసినటువంటి జీవ విజ్ఞానము. సనాతన ధర్మాన్ని అర్థం చేసుకుంటే మన జీవితము ఆరోగ్యంగా మారుతుంది. జై సనాతన ధర్మం.
మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి వాచింగ్ my video.